పేరు మాధవి, కంభంపాటి మాధవి. గత నెల 29వ తారీఖు జరిగిన ఇన్సిడెంట్ గేమింగ్ యాక్ట్లో కేసు ఎఫ్ఐఆర్ అయింది. దాన్ని మేము 30వ తారీఖు అయిపోయింది ఆ ఇష్యూ. అంటే ఇష్యూ మీన్స్ మాది అక్కడితో ఎఫ్ఐఆర్ క్లియర్ అయిపోయింది. ఫస్ట్ తారీఖు, రెండో తారీఖు సుమన్ ఛానల్ వాళ్ళు ఈ ఇష్యూని, ఈ ఫొటోస్ని తీసుకొని రకరకాలుగా ఎంత టూ మచ్గా అంటే, మరి వీళ్ళు అచ్చంగా జనం మీదే బ్రతుకుతున్నారా? వాళ్ళ జనాల మీద, పరువుల మీద, జనాల వ్యక్తిగత విషయాల మీద, జనం ప్రాణాల మీద. ఏందన్నా ఇది? హైదరాబాద్లో లేడీ డాన్ మగాళ్ళతో కలిసి వ్యాపారం. ఏ మగాళ్ళతో ఏం వ్యాపారం చేశానో చూపించమనండి. ఆవిడ దగ్గర రుజువులు, సాక్ష్యాలు అన్నీ ఉన్నాయని చెప్తున్నారు నిరుపమ గారు. నేం వ్యాపారం చేశానో, ఎక్కడెక్కడ చేశానో నాకు చూపించమనండి. ఏందన్నా మనిషేనా ఆవిడ? నేను ఆడపిల్లని, ఏమన్నా నేనేమన్నా రోబోట్నా? నేనేమన్నా పనికిరాని వస్తువునా? ఏంది ఇది? ఇన్ని ఇన్ని గంటల వీళ్ళని సంపాదించుకోవాలంటే ఇంకేదన్నా పనులు చేసుకొని సంపాదించుకోమనండి. ఆడపిల్లల జీవితాల మీద అన్న. నేను బ్రతిమిలాడటానికి సుమన్ ఛానల్కి వెళ్ళానన్న, ఇట్లా చేతులు పట్టుకొని వెళ్ళా. అమ్మా ఇట్లా చేతులు పట్టుకొని నా పిల్లలు చచ్చిపోయేటట్టు ఉన్నారు, నేను చచ్చిపోయేలా ఉన్నాను, బతుకుతారన్నా ఇట్లాంటివి ఉంటే, పరువు పోయి చచ్చిపోరా అని బ్రతిమిలాడటానికి వెళ్తే ఆవిడ తెల్లారి పొద్దున ఫోన్లో ఆవిడేమంటది, నువ్వు వచ్చి బెదిరించావని నేను ఇంకో కేసు పెడతాను అని చెప్తుంది. అంటే బ్రతిమలాడటానికి వెళ్ళినా కానీ కేసు పెడతానని బెదిరించే స్టేజ్కి మీడియా వెళ్ళిపోయారన్న. నేను మీతో కాకపోతే ఎవరితో చెప్పుకోను నేను. మంచైనా చెడైనా మీరే కదా, మీరే చేసి పెట్టాలి. ఆవిడ అసలు అలా ఎందుకు మాట్లాడిందో కూడా ఇప్పుడు ఎంత రూడ్గా అంటే నేను విత్ రికార్డ్స్ మీకు వినిపిస్తానన్నా. అసలు ఎంత ఒక ఆడపిల్లతో మాట్లాడుతున్నామని మినిమం సెన్స్ లేకుండా బెదిరించినట్టుగా మాట్లాడింది. నా జీవితాన్ని తీసుకెళ్ళి యూట్యూబ్లో పెట్టింది. ఏందమ్మా ఇది, అందరూ ఒక ఫోటో పెట్టి వదిలేశారు, నువ్వేంటి యూట్యూబ్లో పెట్టావు, ఏమవుతుంది యూట్యూబ్లో పెడితే? ఏమవుతుంది యూట్యూబ్లో పెడితే? జీవితాన్ని, నా జీవితాన్ని పెట్టి యూట్యూబ్లో పెడితే ఏమవుతుంది అంటది ఏందన్నా? ఈమె చరిత్ర తీసుకెళ్ళి అందులో పెట్టి యూట్యూబ్లో పెడితే ఏమవుతుంది అని అంటారా? నేను ఎవరో ఓ పెద్ద ఆయన్ని చంపేశారంట, ఆమెలో ఈవిడ కూడా నిరుపమ గారు కూడా ఉంది అని చెప్పేసి యూట్యూబ్లో పెడితే మీరు అందరు రాసేస్తారా? నిజానిజాలు తెలుసుకునే కదా రాస్తారు. అలాంటి నిజాలు తెలియకుండా నా దగ్గర రుజువులు ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అని అంత రూడ్గా నా మాట్లాడేది. నేను ఆడపిల్లని కాదా? అంటే ఏది రాసినా వీళ్ళు ఏదో 4 రోజులు ఏడుస్తారు, లేదు భరించలేకపోతే వాళ్ళే ఏదో చెట్టుకో పుట్టుకో ఊరేసుకొని సస్తారు, అక్కడతో మళ్ళీ వాళ్ళ శవాల మీద మళ్ళీ ఇంకొక దాని మీద ఇంకొక న్యూస్ చేసుకోవచ్చు అనే కాన్సెప్ట్ తప్ప. ఆవిడేం చెప్తుందో తెలుసా అన్న మీకు?
నేను మామూలుగా ఒక ఇంటర్వ్యూకి వచ్చి ఏడుస్తూ నా దగ్గర ఇది తప్పు కాదు, జరిగిపోయింది తప్పు, పోలీసు వాళ్ళ మిస్లీడింగ్ వల్లే పోలీసు వాళ్ళ మీద నెట్టేసి మీరు ఇంకొక ఇంటర్వ్యూ ఇవ్వండి నాకు, ఆ రెండింటి ఒక 2-3 రోజులు ఉంచుకొని మూడో రోజు డిలీట్ చేసేస్తాను అని చెప్తున్నారు ఆవిడ. ఈ కేసు మొత్తం ఆథరైజ్డ్ పర్సన్ ఆవిడేనంట. ఈ కేసు అంటే ఇప్పుడు ఈవిడ ఆవిడకి దొరికినాయి కదా ఈ లేడీ డాను దందాలు సంథింగ్ సంథింగ్ మగాళ్ళతో వ్యాపారం అని చెప్పింది. కేసుకి మొత్తం రుజువులు సాక్ష్యాలు ఉన్నాయంట, దానికి ఆథరైజ్డ్ పర్సన్ ఆవిడేనంట. ఇంత ఇంత రూడ్గా మాట్లాడితే ఎవరి దగ్గరికి వెళ్ళి పోయి అడగనన్నా? ఇప్పుడు ఆవిడ దగ్గరికి ఆ ఛానలే వేసింది, ఆ ఛానల్ దగ్గరికే పోయా నేను, ఆ ఛానలే అడిగింది నన్ను, ఆ ఛానల్ దగ్గరికే పోయి అడగాలి కదా. ఇప్పుడు మీరు కొట్టినప్పుడు మీ దగ్గరికే వచ్చి అడగాలి. అయితే నువ్వు నా దగ్గరికి మా ఆఫీస్కి ఎందుకు వచ్చావని అడుగుతుంది ఏందన్నా, నాకు తెలియక అడుగుతా.
అంటే డిలీట్ చేయాలంటే ఏమన్నా డబ్బులు అడిగిందా? డిమాండ్ చేసిందా ఏమన్నా?
అట్లే డిలీట్ చేయననింది, డిలీట్ చేయననే అంది, డబ్బులేం అడగలేదు, డిలీట్ చేయనని ఎందుకు చేయరు అని అడిగా.
ఆ.
నా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయని చెప్తుంది, ఆ ప్రూఫ్లు చూపించమనండి.
మేడం ఇప్పుడు మేడం అదే
వెళ్తానన్నా కోర్టుకి వెళ్తా. ఇది ఎందుకు అంటే మీరు చూస్తే ఇప్పుడు మంచైనా చెడైనా జనంలోకి తీసుకెళ్లేది మీరే. ఇప్పుడు నేను సైలెంట్గా ఉంటే ఇది చూసిన ప్రతి ఒక్కళ్ళు ఇది నిజమే అనుకుంటారు, కానీ నిజం అది కాదు, వాళ్ళు దొంగలు దాక్కుంటారు. ఇప్పుడు ఏదైతే ఇంత న్యూస్ ఇంత ఇంత చికాకు చేశారో నన్ను సుమన్ ఛానల్ వాళ్ళు, వాళ్ళదేమైందన్నా రేపు ఇంకోళ్ళు వస్తారు, వాళ్ళ సవాళ్ళ మీద పడి మైకులు పట్టుకుంటారు, వాళ్ళది చేసుకుంటారు. మరి నాది చేయాల్సిన పుకారు చేసి వదిలేస్తే మరి నేనేమైపోవాలి?
మరి ఈమె మీద మీరు ఎక్కడైనా ఫిర్యాదు చేశారా?
ఫిర్యాదు ఏందన్నా, ఇదిగోండి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసాం సుమన్ యాజమాన్యం మీద రాయదుర్గం పోలీస్ స్టేషన్లో.
ఎప్పుడు ఇచ్చారమ్మా కంప్లైంట్? ఎక్కడ ఇచ్చారు కంప్లైంట్? ఎప్పుడు ఇచ్చారమ్మా?
అప్పుడు ఆ రోజు నుంచి 2 వీక్స్ అవుతుంది.
2 వీక్స్ అవుతుంది.
ఎంక్వైరీ చేశారు, ఇది నిజమా అబద్ధమా అనేది చూసుకున్నారు, వాళ్ళ మీద ఇచ్చేశారు. ఇప్పుడు వాళ్ళు చెప్పిన తమలైన్స్కి నాకు సంబంధం ఉంటే ఇది నాకు ఇవ్వరు కదన్నా, ఇస్తారా చెప్పండి?
ఉమ్.
ఎంక్వైరీ తీసుకొని 2 వారాల తర్వాత ఇస్తారా?
ఇప్పుడు ఈమెను విచార
మీరు ఏం కావాలనుకుంటున్నారు?
కోసమే మీ ముందుకు రావటానికి ఆగానన్నా. ఎందుకంటే వాళ్ళు రాసినట్టు సాక్ష్యం లేకుండా రాయొద్దు, ఎలా పడితే అలా మాట్లాడొద్దు, విత్ సాక్ష్యం నేను రుజువుతోనే మీ దగ్గరికి రావాలి అని దీనికోసం పోరాడాను. 23 రోజులు ఎక్కే మెటికి దిగే మెటికి తేడా లేకుండా స్టేషన్ల చుట్టూ, సిపి గారి ఆఫీసుల చుట్టూ ఎక్కడెక్కడికో తిరిగానన్న.
ఇప్పుడు న్యాయం జరుగుతుందని అనుకుంటుర్రా మళ్ళీ?
ఒక్కటే నేను చెప్పలేను, ఖచ్చితంగా జరుగుద్దన్న.
ఇప్పుడు
మీరున్నారు, పోలీస్ వ్యవస్థ ఉంది, మీరందరూ ఉండగా భయం ఎందుకు అన్న?
మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారమ్మా ఇప్పుడు? మీరు ఏమంటున్నారు?
అన్న ప్రభుత్వాన్ని అనేది ఏం కోరుకో, ఇట్లాంటివి జరగద్దు, దయచేసి ఇట్లాంటివి జరగద్దు. ఇట్లాంటివి జరిగే చచ్చిపోతున్నారన్న. ఇట్లాంటివి మీరు ఇట్లా చేస్తున్నారు ఏందన్నా అది? మీరు చూసారు, మీ ఇంట్లో ఎవరికన్నా ఈ మాట అంటే తట్టుకోగలుగుతారా చెప్పండి? రేపొద్దున్న నా పిల్లల్ని తీసుకొని నేను బయటికి వెళ్తే ఏమంటారు, ఇది మగాళ్ళతో దందా చేసింది ఇదే అని అంటారా లేదా? ఎందుకు పడాలన్నా నేను? మీ డబ్బుల కోసం నా జీవితాన్ని ఎందుకు పెట్టారు? నేను ఇంటింటికి పోయి చెప్పుకోగలనా, నేను ఇది కాదు, నేను ఇది, నేను ఇది కాదు, నేను ఇది అని చెప్పుకోగలనన్నా?
ఎంత చికాకు. బ్రతిమలాడానన్నా, మీకు రికార్డ్స్ వినిపిస్తా. నేను బ్రతిమలాడుకున్నాను ఆవిడ, బ్రతిమలాడుకున్న మినిమం ఇది కూడా లేకుండా ఎలా పడితే అలా మాట్లాడింది. ఆవిడ దగ్గర రుజువులు సాక్ష్యాలు ఉన్నాయంట. ఏం రుజువులు ఉన్నాయి? అక్కడ నా తప్పుంటే ఆవిడ దగ్గరికి వెళ్తానా నేను? నా తప్పుంటే సుమన్ గారి దగ్గరికి వెళ్తానా నేను? సుమన్ గారి వరకు వెళ్తానా నేను? కనీసం ఆయన కలవనివ్వలేదండి. 2 నిమిషాలు అన్నారు. 2-3 రోజులు నా మీద పడి పడి సంపాదించుకున్నారు కదా, 2 నిమిషాల టైం నాకు ఇవ్వలేరా? ఈ అమ్మాయి ఏం చెప్తుంది, ఏం చెప్పాలనుకుంటుంది, ఇది నిజమా అబద్ధం అనేది తెలియాలి కదన్న వాళ్ళకి.
అంటే వాళ్ళకు ఇట్లా దందాలు ఇలాంటివన్నీ పెడితేనే వ్యూస్ వస్తున్నాయని అనుకుంటున్నారు.
వ్యూస్ వస్తే చంపేస్తారన్న. వ్యూస్ వస్తే వాళ్ళు కిడ్నీలు అమ్ముకున్నారు, గుండెలు అమ్ముకున్నారు అని వాళ్ళకి వీళ్ళకి పెద్ద తేడా ఏముందన్న? వాళ్ళకి వీళ్ళకి పెద్ద తేడా ఏముంది?
మరి నాగవనం తమ్ముడు ఒక నిమిషం ఆగు.
కళ్ళు మూసుకుని ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను, అదే 2వ తారీఖు మధ్యాహ్నం నేను సూసైడ్ అటెంప్ట్ చేశాను.
నువ్వు ఎంతసేపు తీసుకున్నావు? నువ్వు తీసుకున్నావు ఇందాక.
అదే ఆ ఫోన్కి వచ్చిన ఒక్క ఫోన్ కాల్ నన్ను బతికిచ్చింది. అది ఆ ఫోన్ మోగవుతుంటే ఎత్తట్లేదు అని చెప్పేసి మా తమ్ముళ్ళు వాళ్ళు అక్కెట్ వెళ్ళింది అని చెప్తే అప్పటికే హ్యాంగ్ అవుతున్నా దానికి. కానీ నా తర్వాత అది ఇది జరిగిపోయిన తర్వాత ఎందుకు చచ్చిపోవాలి నేను? ఇప్పుడు నేను అలా చచ్చిపోతే ఇదంతా నిజం చేసి చచ్చిపోయినట్టే అవుతుంది కదా. వీళ్ళు చేసింది నిజం కాదు, ఇది నేను నిరూపించుకోవాలి, నేను ఫైట్ చేయాలి అని నాకు నేను సర్ది చెప్పుకొని నా ఫ్యామిలీ సపోర్ట్తో నేను రోడ్డు మీదకి వచ్చా. నా ఫ్యామిలీ సపోర్ట్తో రోడ్డు మీదకి వచ్చా. ఇంత అన్యాయం అన్నా మరి
ఇప్పుడు
మేడం ఇప్పుడు లాస్ట్ ఒకటి
ఎలా నేను?
వాళ్ళ మీద చర్యలు తీసుకో.